వాటర్ లీకేజ్ చూడండి, చిన్న పని, పది రూపాయలు ట్యాప్ బిగించుకుంటే పోయింది అది. స్నానం చేసావా? చేసావా? ఏం ఇదేంటిది? నేను అడిగింది అదేనా? ఇదేమిది?
వాటర్ రాలేదు.
వారిని ఎప్పుడు ఉండాలి?
ఉదయం ఆరుకు రావాలి.
రావాలి కదా. ఏ ఊరు నుంచి వస్తారు వారిని?
ఒంగోలు.
రోజు ఎన్ని గంటలకు వస్తారు బాయ్? మీరు చెప్పలేరు.
రోజు ఎంతకు వస్తారు సార్?
సిగరెట్ తాగేది, బీడీ తాగావా? సిగరెట్ తాగావా? వాసన వచ్చింది దగ్గర నాకు.
టీ తాగాను, టీ తాగాను, టీ తాగాను.
టీ కాదు, అక్కడ టీ తాగినప్పుడు తాగావా సిగరెట్? పిల్లలకి వంట చేసేవాడు బీడీ సిగరెట్ తాగలేదు. నాకైతే స్మెల్ వస్తుంది, ఇది తాగేస్తాడు, ఇదే చేత్తో వంట చేస్తారు.
లేదు లేదు.
మన వాచ్మెన్.
ఇతను వాచ్మ్యాన్. కుక్ ఏమైంది?
ఇక్కడ
కుక్ ఎంతమంది?
కూర్చోలే.
ఒకళ్ళు ఆడ మగ? ఏ ఊరు?
ఆయన ఒంగోలు దగ్గర ఆయన ఒంగోలు సార్.
కాపురం ఒంగోలు. బాయ్, మీ వంట మనిషి రోజు వస్తారా? ఉదయం ఉదయం పూట రాదు కదా.
ఉదయం పూట వస్తారు సార్. రోజు వచ్చేది సాయంత్రం దాకా.
అరే మీ భలే ట్రైనింగ్ ఇస్తారా? రోజు సిబ్బంది కూడా ఉండవలసిన సమయంలో రాకపోవడం కూడా జరుగుతూ ఉంది. వీళ్ళందరి మీద తగిన చర్యలు కూడా తీసుకోమని చెప్పి డీడీ సోషల్ వెల్ఫేర్కి నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం, హాస్టల్స్లో అతిసార రావటం, వ్యాధులు రావటం చూస్తూ ఉన్నాం. వీలైనంత వరకు కూడాను ప్రత్యేకమైనటువంటి హెల్త్ కార్డ్ సిస్టమ్ కూడా పిల్లల ఆరోగ్య పరిస్థితి మీద నమోదు చేసుకోవటం, ఆ పిల్లల ఆరోగ్యం కోసం వాళ్ళ పరిరక్షణకి మా ప్రభుత్వం పూర్తిగా బాధ్యత తీసుకోవడం కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు ఉన్నటువంటి ఫలితాలు చూసుకున్నట్టు, ఈ రోజు ఉన్నటువంటి చర్యలు తీసుకుంటే గత ప్రభుత్వంలో చేసినటువంటి పాపాలే ప్రతిఫలిస్తున్నాయి. ట్యాప్స్ కావచ్చు, నేను ఇంకా ఆడపిల్ల వసతి గృహం మరీ దారుణంగా ఉందని చెప్పేసి మీడియా మిత్రులు చెప్తా ఉన్నారు. అవి కూడా ఒకసారి విజిట్ చేస్తాను. ఈ హాస్టల్ కూడా నేను ఏదో విధంగా మనం రెనోవేషన్ చేసే విధంగా నేను చర్యలు తీసుకుంటాను. ఇక్కడ ఉన్నటువంటి వనరులు సద్వినియోగపరచుకోవడంలో కూడాను అవి చిన్న చిన్న ట్యాపులు పాడైతే పది రూ ఇరవై రూపాయలు యాభై రూపాయలు వాటిని కూడా ఇక్కడ చేసుకోలేకపోయారు.